అందరికీ నమస్తే అండి. పోలింగ్ మన రాష్ట్రంలో మే 13వ తేదీన పోలింగ్ జరిగిన తర్వాత ఒక 3-4 రోజుల పాటు విపరీతమైన హింస జరిగింది కదా. చాలా దారుణంగా హింస జరిగింది. దేశం మొత్తం కనీ విని ఎరుగని రీతిలో మన రాష్ట్రంలో జరిగిన హింస తాలూకు వీడియోలు బాగా సోషల్ మీడియాలో, నేషనల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి. చూడండి, మాచర్ల నియోజకవర్గం కారంపూడిలో ఆర్టీసీ బస్సులోంచి ఒక వీడియో వచ్చింది. బస్సులోంచి ఎవరో షూట్ చేశారు. ఆ కర్రలు రాడ్లు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. ఆ వీడియో దేశం మొత్తం వైరల్ అయ్యి, ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఇలా ఉంటుందా పరిస్థితి, పల్నాడు జిల్లాలో ఇలా ఉంటుందా పరిస్థితి అని మాట్లాడుకున్నారు. ఆ విషయాన్ని నిన్న ఆ జిల్లా ఎస్పీ స్వయంగా మల్లికా గారే చెప్పారు. ఆమెనే స్వయంగా వెల్లడించారు. దేశం మొత్తం మన జిల్లా గురించి మాట్లాడుకుంటుంది, మన జిల్లాకు మంచి చరిత్ర ఉంది, పాజిటివ్ ఉంది, మంచి ఉంది, కానీ ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటున్నారు, ఆ పరిస్థితి మారాలి అనేటట్టు ఆమె చెప్పారు. సో అక్కడే కాదు, రాయలసీమలో కొన్ని నియోజకవర్గాలు, చంద్రగిరి, తాడిపత్రి, చాలా నియోజకవర్గాల్లో హింస ఉంది, హింస జరిగే ఆనవాళ్ళు, అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా గారు కేంద్ర ఎన్నికల సంఘానికి స్పెషల్ పర్మిషన్ అడిగి స్పెషల్ ఫోర్స్ని రప్పించారంట. సో మరోవైపు ఒక పార్టీ పూర్తిగా గొడవల కోసం రెడీగా ఉంది. ఓడిపోయే పరిస్థితి ఉంటే గొడవ చేసైనా సరే కౌంటింగ్ ఆపేయాలి, ఓడిపోయే పరిస్థితి ఉంటే గొడవ చేసేయాలి, గొడవ సృష్టించి కౌంటింగ్ ఆపేయాలి, లేదా అక్కడ ఏదో ఒకటి జరగాలి అనేట్టుగా బలగాల్ని మోహరించి రెడీ చేశారు. అంటే ఒక పార్టీ ప్రైవేట్ సైన్యాన్ని రెడీ చేసింది. ఆ విషయంతో అవతల పార్టీ కూడా రెడీగా ఉంది. వాళ్ళు గొడవలు చేస్తే మేము చేస్తాం, మాకు కూడా అధికారం కావాలి, మాకు అధికారం ఉండాలి కదా, సో మాకు ఇప్పుడు do or die సిచ్యుయేషనే కదా అనేటట్టు వీళ్ళు రెడీ అయ్యారు. సో ఇక్కడ రెండు పక్షాలు కూడా ఒకరినొకరు రెచ్చగొట్టుకుని, ఒకరినొకరు ప్రేరేపించుకొని, ఒకరినొకరు రెడీ అవ్వడంతో, అలాగే పోలింగ్ రోజు జరిగిన అనుభవాలు ఈసీ దృష్టిలో ఉండడంతో మన రాష్ట్రానికి ప్రత్యేక బలగాలు వచ్చాయి. మన రాష్ట్రంలో ఉన్న పోలీసులు కాకుండా 6,000 మంది అదనపు బలగాలు వచ్చారు. 6,000 మంది పోలీసులు ఎక్స్ట్రా వచ్చారు. మన రాష్ట్రంలో ఉన్న పోలీసులే కాకుండా 6,000 మంది పోలీసులు ఎక్స్ట్రా వచ్చారంట. సో మీరు పక్కన ఒక వీడియో చూస్తే అర్థమవుద్ది. పక్కన నరసరావుపేట నియోజకవర్గం, నరసరావుపేట పట్టణంలో పోలీసులు నిన్న ర్యాలీ చేశారు. అక్కడ వాళ్ళని అలర్ట్ చేస్తూ, మీరు ఏమాత్రం ఎక్స్ట్రాలు చేసినా మేము రెడీగా ఉన్నాం, తాట తీస్తాం, సో మా పని మేము చేసుకుంటాం, మీ పని మీరు చేసుకోండి, హింసకు తావేవద్దు, శాంతి భద్రతల విషయంలో మేము రాజీ పడం అని ఒక సంకేతాలు ఇస్తూ నిన్న ఒక పట్టణంలో పెద్ద ర్యాలీ చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చాలా నియోజకవర్గాల్లో కార్డన్ సెర్చ్ జరుగుతోంది. గత వారం రోజుల నుంచి కూడా గడ్డివాములు, ఇల్లు, అనుమానితుల ఇళ్లలోకి వెళ్ళి సెర్చ్ చేయడం, కొంతమంది పాత కేసులు ఉన్న వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం, స్టేషన్కి పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నారు. అలాగే పోలింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. మెయిన్ గేట్ దగ్గర, అలాగే ఆ లోపల పోలింగ్ కేంద్రం ఎంట్రన్స్ దగ్గర, అలాగే లోపల గేట్ దగ్గర, ఏది లోపలికి వెళ్ళే చోట.
ఇలా 3 చోట్ల కూడా మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. దాంతోపాటు కొన్ని నియోజకవర్గాల్లో ఐదంచెల భద్రత ఏర్పాటు చేశారు. అదనపు బలగాలు కొన్ని బెటాలియన్ని అదనంగా రెడీగా ఉంచారు. ఇదిగో ఇక్కడ జరిగితే ఇమీడియట్గా వచ్చేలాగా స్పెషల్ ఫోర్స్ని కొంచెం కౌంటింగ్ కేంద్రానికి కొంచెం దూరంగా ఒక వెహికల్లో స్పెషల్ ఫోర్స్ని కూడా ఉంచుతున్నారు. ఇలా రాష్ట్రం మొత్తం మీద ఒక 40 నియోజకవర్గాల్లో అతి సమస్యాత్మక నియోజకవర్గాలు గుర్తించి అక్కడ ఖచ్చితంగా గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంత ఫోర్స్ని అడిషనల్గా ఎక్స్ట్రా పెట్టారు. ఐదంచెల భద్రత కోసం రెడీగా పెట్టారనమాట. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు భద్రత అయితే కట్టుదిట్టంగా ఉంది. ఈసీ కూడా చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే ఒక పార్టీ కావాలని గొడవలు చేసైనా సరే కౌంటింగ్లో డిస్టర్బెన్సెస్ చేయాలని రెడీగా ఉందన్న సమాచారం ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కేంద్రానికి వెళ్ళింది కాబట్టి ఈసీ అప్రమత్తమయ్యి అదనపు బలగాలను రప్పించిందనమాట. సో మీరు పక్కన వీడియో చూస్తే అర్థమవుద్ది పోలీసులు ఎంత సీరియస్గా ఉన్నారని. సో అలాగే కార్డన్ సెర్చ్లు అయ్యి జరుగుతున్నాయి. కొన్ని చోట్ల పెట్రోల్ బాంబులు కూడా దొరికాయి. ఈ ఎక్కడ పల్నాడు జిల్లాలోనే ఒక వైసీపీ నాయకుడు గడ్డివాములో పెట్రోల్ బాంబులు దొరికాయి. ఈవెన్ ఈ రోజుకి కూడా, ఈరోజు పొద్దున్న కూడా, రేపు ఎల్లుండి కూడా కార్డన్ సెర్చ్ జరుగుతూనే ఉంటుంది. కీలకమైన నాయకుల ఇళ్లల్లో తనిఖీలు చేస్తూనే ఉంటారు పోలీసులు. సో ఇది ఒక రకంగా మంచి పరిణామమే, ఆశాజనకమే. కాకపోతే పోలీసులు ఎంతమంది ఉన్నా దీనికి విరుగుడు వాళ్ళకు కూడా ప్లాన్స్ ఉంటే ఉండొచ్చు. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.